వాస్తవానికి 3 నెలల్లో స్థానిక ఎన్నికలు నిర్వహించాలి అనేది ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం. కాకపోతే అది జరుగుతుందా లేదా అనేదే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఒక సందిగ్ధమైతే నెలకొంది. ఎందుకంటే మార్చిలో గడువు ముగిపోతున్న నేపథ్యంలో మున్సిపాలిటీలకి జనవరిలోనే ఎన్నికలు నిర్వహించాలి అనేది ప్రభుత్వం భావిస్తోంది. ఈ దిశగా ఏర్పాట్లు చేయాలనేది ఇప్పటికే ఎన్నికల కమిషన్ లేఖ కూడా రాసింది. దీనిపై స్పందించిన ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషన్లు కూడా వాళ్ళందరికీ కూడా దిశానిర్దేశం చేసేసింది. ఎన్నికల ప్రక్రియ మొదలు పెట్టాలి అనేది షెడ్యూల్ ప్రకటించింది. వార్డుల విభజన, ఓటర్ల జాబితా తయారీ, రిజర్వేషన్లు, అలాగే ఎన్నికల అధికారుల నియామకం, ఇలాగా ఎప్పుడు ఏం చేయాలో కూడా నిర్దేశించింది ఎన్నికల సంఘం. అయితే ప్రభుత్వం రాసిన లేఖలో కులగణన ప్రస్తావించడంతో షెడ్యూల్ లోపు ఎన్నికల నిర్వహణ సాధ్యమేనా అనే అనుమానాలు అయితే ఇక్కడ తెర మీదకి వస్తున్నాయి. వాస్తవానికి స్థానిక సంస్థల్లో 34% బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తాము అనేది కూటమి ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఇప్పుడు ఆ హామీ ప్రకారం ఎన్నికల నిర్వహణకు సమాయత్తం కావాలి అనేది ఎన్నికల సంఘానికి లేఖ రాసింది. అయితే రాష్ట్రంలో కులగణన చేపట్టకపోవడంతో బీసీ జనాభా లెక్కలు అందుబాటులో లేవు. దీంతో ఇప్పుడు ప్రభుత్వం చెప్పినట్లు రిజర్వేషన్ అమలు చేయడం అనేది కష్టమే. దాని మీద ఇప్పుడు అనుమానాలు. బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలి అంటే గడువులోగా కులగణన చేపట్టాలి. అయితే 3 నెలల తక్కువ కాలంలో కులగణన సాధ్యమేనా అనేది ఒక సందేహం. బీసీ కులగణన చేపట్టాలి అంటే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఒక కమిషన్ను నియమించాలి. సుప్రీంకోర్టు సూచనల ప్రకారం ట్రిపుల్ టెస్ట్ ఫార్మాలిటీ నోటిఫై చేయాల్సి ఉంటుంది. తెలంగాణలో కూడా బీసీ కులగణన చేపట్టి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించి ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. ఈ విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నారు. అంటే ఇక్కడ ట్రిపుల్ టెస్ట్ ఫార్మాలిటీ ప్రకారం చూసుకుంటే సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి బీసీ రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలు చేయాలి అంటే ముందుగా కమిషన్ నియమించాలి. ఈ కమిషన్ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో బీసీ కులగణన చేసి బీసీలకి ఏ ఏ నియోజకవర్గంలో, ఏ మండలంలో, ఏ పంచాయతీలో ఏ మేరకు రిజర్వేషన్లు అమలు చేయాలి అనే విషయం మీద ఒక నివేదిక రూపొందించాలి. ఇదే సమయంలో మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు 50% మించకూడదు అనే నిబంధన కూడా అనుసరించాలి. దీని ప్రకారం గతంలోనే బీసీ కమిషన్ చైర్మన్గా జస్టిస్ శంకర్ నారాయణకు ట్రిపుల్ టెస్ట్ ఫార్మాలిటీ అమలు బాధ్యతలు అప్పచెప్పారు. దీనికోసం ఆయన పదవీ కాలాన్ని 2022 సెప్టెంబర్ 20న 3 ఏళ్లు పెంచుతూ ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో అప్పట్లో కొంతవరకు బీసీ కులగణనపై ప్రయత్నాలు జరిగాయి. అదే బీసీ కమిషన్కు గత ప్రభుత్వంలో తగిన సమాచారం ఇవ్వకపోవడంతో ఈ ప్రక్రియ అయితే ముందుకు సాగలేదు అనేది. అయితే ఇప్పుడు 34% రిజర్వేషన్లు అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెబుతుంది. ఇలా జరిగితే మొత్తం రిజర్వేషన్లు 60%కి చేరుకుంటాయి. ఇది సుప్రీంకోర్టు తీర్పుకు విరుద్ధం అనేది కొంతమంది చెబుతున్నమాట.
ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల నిర్వహణకు సిద్ధమవుతుందా అనే అనుమానాలు కూడా ఉన్నాయి. అదే సమయంలో విపక్షం ఎన్నికల నిర్వహణను అడ్డుకునేందుకు న్యాయస్థానాన్ని ఆశ్రయించే అవకాశం కూడా ఉంటుంది అనేది. గత ప్రభుత్వంలో బీసీలకు 24% మాత్రమే రిజర్వేషన్లు కల్పించారు, అమలు చేశారు. అప్పట్లో ట్రిపుల్ టెస్ట్ ఫార్మాలిటీని పాటించలేదు. దీనిపై ఎవరూ కోర్టుకు వెళ్ళలేదు. దీంతో 24%తోనే ఎన్నికలు నిర్వహించారు. అయితే ఇప్పుడు బీసీలకు రిజర్వేషన్లు ఏ లెక్కన అమలు చేసినా ఈ ట్రిపుల్ టెస్ట్ ఫార్మాలిటీ ఖచ్చితంగా పాటించాలి అనే నిబంధన అయితే ఉంటుంది. ప్రభుత్వం చెప్పిన షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు నిర్వహించాలి అంటే ముందుగా ఈ కులగణన చేపట్టాలి. దీనికి ఎంత లేదన్నా 3 నెలల సమయం పడుతుంది. ఇప్పటికిప్పుడు ఈ దిశగా ముందడుగు వేసిన డిసెంబర్ వరకు కులగణనకే సమయం అయిపోతుంది. ఆ తర్వాత మిగిలిన ప్రక్రియ కొనసాగించాల్సి ఉంటుంది. సో జనవరిలో ఎన్నికలు నిర్వహించాలి అంటే కాస్తంత కష్టమే అనేది. కానీ ప్రభుత్వం మాత్రం నిర్వహించాలి అని అనుకుంటుంది. ఎలా సాధ్యమవుతుంది అనేది వేచి చూడాల్సిన అంశం.